మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జూన్ నెల పన్నెండవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో ఇలా వ్రాయబడింది: నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము. అవును, దేవుడైన యెహోవా యెహోషువకు చేసిన వాగ్దానము నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని విశ్వాస పోరాటాలు చేసి విశ్వాసులకు కూడా దేవుడు తోడై ఉంటాడు. తన కుమారుని ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా దేవుడు తన సన్నిధిని మనతో ఉంచుతాడు అనేది ఖచ్చితమైన వాస్తవం. కాబట్టి దేవుడు తెలియజేస్తున్నాడు, నిన్ను విడువను, ఎడబాయను, నిర్భరము కలిగి ధైర్యముగా ఉండమని దేవాతి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఆయన ప్రతిరోజు మనకు తోడై ఉన్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.